వరదలు మునిగిన వాహనాలకు ఇన్సూరెన్స్ ఇప్పించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులతో CM Chandrababu సమావేశమయ్యారు. ముంపు ప్రాంత ప్రజలు పేద మధ్యతరగతి ప్రజలే అని వారి వాహనాల లోన్లను రీషెడ్యూల్ చేయాలని కోరారు. అలాగే వస్తువులపై ఉన్న ఈఎంఐల విషయంలో కూడా ఒత్తిడి చేయొద్దన్నారు chandrababu. అలాగే యుద్ధ ప్రాతిపదికన కొత్త రుణాలు మంజూరు చేయాలన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా బాధితులకు సహకరించాలని కోరారు. బీమా కంపెనీలు పది రోజుల్లో క్లెయిమ్స్ పూర్తి చేయాలని కోరారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Veca's been just everywhere.
వరదలు మునిగిన వాహనాలకు ఇన్సూరెన్స్ ఇప్పించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులతో CM Chandrababu సమావేశమయ్యారు. ముంపు ప్రాంత ప్రజలు పేద మధ్యతరగతి ప్రజలే అని వారి వాహనాల లోన్లను రీషెడ్యూల్ చేయాలని కోరారు. అలాగే వస్తువులపై ఉన్న ఈఎంఐల విషయంలో కూడా ఒత్తిడి చేయొద్దన్నారు chandrababu. అలాగే యుద్ధ ప్రాతిపదికన కొత్త రుణాలు మంజూరు చేయాలన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా బాధితులకు సహకరించాలని కోరారు. బీమా కంపెనీలు పది రోజుల్లో క్లెయిమ్స్ పూర్తి చేయాలని కోరారు. ముంపు ప్రాంత ప్రజలకు భరోసా ఇవ్వడంలో బ్యాంకులు కీలక పాత్ర పోషించాలన్నారు chandrababu. మానవీయ కోణంలో స్పందించాలన్నారు. బాధితుల వివరాలను గుర్తించి బ్యాంకులకు అందిస్తామన్నారు. ప్రభుత్వంతో పాటు బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు కలిసి వరద బాధితులను ఆదుకోవాలన్నారు.
జాగ్రత్త చెప్పు. చెప్పులు ఎవడేసిరమ్మన్నా నిన్ను?